నమస్కారం. సుందరకాండము ప్రథమసర్గ శ్లోకముల సంఖ్య అరవై మూడు నుంచి. లాంగూలచక్రేణ మహాన్ శుక్లదంష్ట్రోనిలాత్మజ లాంగూలచక్రేణ మహాన్ శుక్లదంష్ట్రోనిలాత్మజ వ్యరోచత మహాప్రాజ్ఞః పరివేశీవ భాస్కరః స్ఫిగ్దేశేనాతితామ్రేణ రరాజస మహాకపిః మహతాదారితేనేవ గిరిర్గైరికధాతునా తస్య వానరసింహస్య ప్లవమానస్య సాగరం కక్షాంతరగతో వాయుర్జీమూత ఇవ గర్జతి ఖే యథా నిపతంత్యుల్కా హ్యుత్తరాంతాద్వినిస్సృతా దృశ్యతే సానుబంధా చ తథా స కపికుంజరః పతత్పతంగసంకాశో పతత్పతంగసంకాశో వ్యాయతః శుశుభే కపిః ప్రవృద్ధ ఇవ మాతంగః కక్షయా బధ్యమానయా. ఇది అరవై మూడు నుంచి అరవై ఏడవ శ్లోకం దాకా. తెల్లని కోరలు గలవాడు మహాబుద్ధిశాలి అగు ఆంజనేయుడు తోకను తన చుట్టూనూ చక్రాకారముగా ముడిచియుండగా ఆ వాలచక్రముచే ఆయన పరిధితో కూడిన అనగా గూడు గట్టినటువంటి సూర్యుడి వలె భాసిల్లాడు. మిక్కిలి ఎర్రనైన వాల మూల ప్రదేశముచే హనుమ చీల్చబడిన పెద్ద గైరిక ధాతువుతో కూడిన కొండవలే శోభిల్లెను. అట్లు పైనుండి సముద్రము దాటుచున్న వానరశ్రేష్ఠుడగు హనుమంతుని కటి ప్రదేశము నుండి వెడవలిన వాయువు మేఘము వలె గర్జింపసాగెను. ఆకాశమున ఉత్తర దిక్కు నుండి బయలుదేరిన ఉల్క తోకతో కూడి ఎట్లగుపడునో అట్లే ఆ కపిశ్రేష్ఠుడును అగుపడెను. నింగిపై పోవుచున్న సూర్యుని వలెనున్న విశాలకాయుడగు ఆ హనుమంతుడు స్తంభమునకు కట్టివేయబడుటచే నిడివిగా సాగుచున్న ఏనుగు వలె శోభిల్లెను. ఉపరిష్టాచ్చరీరేణ ఛాయయా చావగాఢయా సాగరే మారుతావిష్టానౌరివాసీత్తదా కపిః యం యం దేశం సముద్రస్య జగామ స మహాకపిః ససతస్యోరువేగేన సోన్మాద ఇవ లక్ష్యతే సాగరస్యోర్మిజాలానాం ఉరసా శైలవర్షణాం. అభిఘ్నంస్తు మహావేగం అభిఘ్నంస్తు మహావేగః పుప్లువే స మహాకపిః కపివాతశ్చ బలవాన్ మేఘవాతశ్చ నిస్పృతః మేఘవాతశ్చ నిస్సృహ నిస్సృతః సాగరం సాగరం భీమనిర్ఘోషం కంపయామాసతుర్భృశం వికర్షన్నూర్మిజాలాని బృహంతి లవణాంభసి పుప్లువే కపిశార్దూలో వికిరన్నివ రోదసీ.
ఆయన సముద్రముపై అగపడు శరీరముతోనూ క్రింద నీటిలో కానవచ్చు తన ప్రతిబింబముతోనూ పోవునప్పుడు పైన తెరచాప మున్నగునవి కలిగి క్రింది భాగము నీటిలోనున్నదై గాలికి పోవుచున్న ఓడవలే ఉండెను. మహాకపియగు హనుమంతుడు సముద్రముపై ఏ ఏ ప్రదేశమున సంచరించెనో ఆయా సముద్ర భాగమున ఎత్తైన తరంగములు లేచుడచే అది అపస్మారము కలదివలే, అంటే భ్రమణము, నురుగులతో నీరు గక్కటం, పెద్దగా ధ్వని చేయటం మున్నగు లక్షణాలతో కనిపించినది. మహావానరుడగు ఆ హనుమంతుడు పర్వతముల వలెనున్న అలల వరుసలను తన యురముతో ఎదుర్కొనుచు మహావేగముతో సముద్రము దాటెను. మిక్కిలి బలము గల హనుమంతుని గమనవేగముచే వెడలిన వాయువు మేఘముల వల్ల ఏర్పడిన గాలియును భయంకరముగా గర్జించుచు సముద్రమును కూడా మిక్కిలి కలవరపరచెను. వానరశ్రేష్ఠుడగు హనుమంతుడు తన వేగముతో సముద్రమునందలి అలలను ఆకర్షించుచు వానిని భూమ్యాకాశముల యందు వెదజల్లు వాని వలె ఆకాశమునకు ఎగిరెను. మేరుమందర సంకాశాన్ ఉద్ధతాన్ సమహార్ణవే అతిక్రామన్ మహావేగ స్తరంగాన్ గణయన్నివ తస్య వేగ సముద్ధూతం తస్య వేగ సముద్ధూతం జలం సజలదం తదా అంబరస్థం వివభ్రాజ శారదాభ్రమివాతతం తిమిరక్రఝుషాః కూర్మా దృశ్యంతే వివృతాస్తదా వస్త్రాపకర్షణేనేవ శరీరాణి శరీరిణాం ప్లవమానం సమీక్షాద ప్లవమానం సమీక్షాథ భుజంగాః సాగరాలయాః వ్యోమ్నితం కపిశార్దూలం సుపర్ణ ఇతి మేనిరే. దశయోజన విస్తీర్ణా త్రింశద్యోజనమాయత ఛాయా వానరసింహస్య జలే చారుతరాభవత్. శ్వేతాభ్ర శ్వేతాభ్రఘనరాజీవ వాయుపుత్రానుగామిని తస్య సా సుశుభే ఛాయా తస్య సా సుశుభే చా ఛాయా వితతా లవణాంభసి సుశుభే స మహాతేజ మహాకాయో మహాకపిః వాయుమార్గే నిరాలంబే పక్షవాన్ ఇవ పర్వతః ఏనాసౌ యాతి బలవాన్ వేగేన కపికుంజరః తేన మార్గేణ సహసా ద్రోణీకృత ఇవార్ణవః. మహావేగము గల హనుమంతుడు మేరు మందర పర్వతముల వలె మహోన్నతములయ్యొప్పు సముద్ర తరంగములను దాటిపోవుచు వానిని లెక్కించుచూ పోవుచుండెనో అనునట్లుగా ఉండెను. హనుమంతుని వేగము చేయి పైకెగసిన నీరు మేఘమండలము వరకు వ్యాపించి ఆకాశమున మేఘముతో కూడిన తెల్లనైన శరత్కాల మేఘము వలె కనిపించెను. ఆకాశమున మేఘములతో కూడి తెల్లనై శరత్కాల మేఘము వలె కనిపించెను. వస్త్రము తొలగింపగా మనుజుల అవయవములు అగపడునట్లుగా నీరు పైకి ఎగయుటచే సముద్రమందలి పెనుచేపలు, మొసళ్ళు, పిల్లచేపలు, తాబేళ్లు కనిపించెను. అప్పుడు సముద్రమున నివసించు సర్పములు ఆకాశమున మహావేగముగా ఎగురుచున్న హనుమంతుడిని చూసి గరుత్మంతుడు అని తలచినవి. ఆ కపిశ్రేష్ఠుని నీడ పది యోజనముల వెడల్పు ముప్పది యోజనముల పొడవు గలిగి కలిగి సముద్రపు నీటిలో మిక్కిలి సుందరముగా కనపడెను. హనుమ వెంట పోవుచున్న ఆ నీడ సముద్రమున వ్యాపించి నిర్మల మేఘముల దట్టమగు వరుసవలే ప్రకాశించెను. మహాతేజస్వియగు హనుమంతుడు మహాశరీరము దాల్చి నిరాధారమగు ఆకాశమున రెక్కలు గల పర్వతము వలె ప్రకాశించెను. బలవంతుడగు హనుమంతుడు ఏ మార్గమున వేగముగా పోవుచుండెనో ఆ మార్గమునందెల్లా ఆయన గమన వేగముచే సముద్ర జలము అడుగంటగా అప్పుడు నడుమ లోతు ఏర్పడి సముద్రము ఒక్కమారుగా పెద్ద దొన్నెలాగా కనిపించెను. ధన్యుడిని. నమస్కారం. ఈ రోజున ప్రథమ సర్గలో అరవై మూడవ శ్లోకం నుంచి ఎనభై శ్లో ఎనభైవ శ్లోకం వరకు పఠించటము జరిగినది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.